హలో నమస్తే అండి. ఈరోజు నేను ఉల్లిపాయ పకోడీ తయారు చేసే విధానం చూపిస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక కప్పు శనగపిండి, కొద్దిగా వరిపిండి క్రిస్పీగా రావడానికి అన్నమాట. కొంచెం తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా చిన్నగా తరిగింది. మన కారానికి తగ్గట్టుగా, మన టేస్ట్ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి ఇలా చీరికలుగా తీసుకోవాలి. ఫైనల్గా పైన వేయడానికి రెండు కరివేపాకు రబ్బలు, కొంచెం వాము, వంట సోడా, ధనియాల పౌడర్, సాల్ట్, కారం వాటికి సరిపడాలి. ఇప్పుడు ఉల్లిపాయలు తరిగే విధానం చూద్దాం. నేను నూనె పెట్టాను, అది వేడెక్కుతుంది. ఉల్లిపాయని ఇలా పొడుగ్గా ఇలా సన్నగా తరుక్కోవాలి. మొత్తం మూడు ఉల్లిపాయలు ఇలా తరిగేసుకుని మనకి బాగా క్రిస్పీగా రావాలి అంటే కనుక కొద్దిగా వరిపిండి యాడ్ చేయాలి. వాటర్ పోయకుండా కలపగలిగితే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం ఉల్లిపాయలు తరిగేసాను, ఒక బేసన్లో పోసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో మేము తీసుకున్న వాము, వంట సోడా, ధనియాల పొడి, ఉప్పు, కారం వేసేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేస్తాం. మనం వాటర్ అవసరమైతేనే పోయాలి, లేదంటే ఇదంతా ఇలాగా మిక్స్ చేసేస్తే తడి వస్తుంది కొంత. ఒక్క పది నిమిషాలు అలా వదిలేసాం అనుకోండి, ఉల్లిపాయలన్నీ కూడా ఇలా విడిపోతాయి. పకోడీ వేసినప్పుడు మనకి ముద్దలు ముద్దలుగా రాకుండా ఉంటాయి. ఈ ఉప్పు కారం తగిలేసరికి ఇందులో వాటర్ బయటకు వస్తుంది అనమాట. మొత్తం అన్నీ ఇలా విడిపోయాయి కదా, దీన్ని కాసేపు ఇలా పక్కన పెట్టేద్దాం. ఇలాగా ముక్కలన్నీ ఇలాగా తడి తడిగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో శనగపిండి ముందు చూసుకుని వేసుకోండి, కొద్దిగా వరిపిండి. ఇది క్రిస్పీగా రావడం కోసం మనకు అవసరమైతేనే వాటర్ యూజ్ చేయాలి. ఇలా వేస్తే బాగా వస్తాయి పకోడీ. బాగా క్రిస్పీగా రావాలంటే కనుక ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. చూసారా, ఉల్లిపాయలో ఉన్న వాటరే మనకి అలా ముద్దగా వచ్చింది. ఇది ఒక నిమిషం అలా పక్కన పెట్టేసి ఉంచితే ఇందులో వాటర్ పోయకుండా సరిపోతుంది అనమాట. ఇంకా కొంతసేపు ఒక నేను ఇందాక కొన్ని పచ్చిమిరపకాయలు పక్కన పెట్టేసాను, అన్ని కలుపుతున్నప్పుడు కారం వచ్చేస్తుందని ఇప్పుడు వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసి అవసరమైతే నీళ్ళు పోయాలి. చూసారు, ఇప్పుడు ముద్దగా తయారైంది.
ఇలాగా ముద్దలాగా రావాలన్నమాట ఫైనల్గా. ఇది చూస్తున్నారా, ఇలా ముద్దలా వస్తే దీన్ని తీసి మనం పకోడీ వేయాలి. నూనె వేడెక్కింది, కొంచెం హైలో పెడుతున్నాను. ఇప్పుడు ఇలా ముద్దగా ఉన్న పిండిని తీసుకుని కొంచెం కొంచెం ఇలా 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 ఇలాగా వదలాలన్నమాట. చూడండి, జాగ్రత్తగా ఉండాలి నూనె దగ్గర. ఇలా ముద్దలా కాకుండా అలా లూజుగా వచ్చేలాగా వేయాలి. ముద్ద ముద్దలా వేస్తే క్రిస్పీగా రావు. ఆ మూకుట్లో మనం నూనె ఎలా వేస్తామో దానికి తగ్గట్టుగా వేయాలి. ఇలా వేస్తే కనుక చాలా ఖచ్చితంగా క్రిస్పీగా అయితే వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. పకోడీ ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. అవి కొంచెం వేడెక్కాక అప్పుడు కలపండి, లేదంటే విడిపోతాయి అన్నమాట. ఇలా వేగితే సరిపోతుంది. ఇవి నేను తీసేస్తున్నాను. ఇలాంటి గరిటెలోకి తీసి తీస్తే అందులో నూనె అంతా బయటికి పోతుంది అన్నమాట. ఇలా పెట్టేస్తే అందులో నూనె అంతా బయటికి పోతుంది. మళ్ళీ ఇంకో ట్రిప్ వేస్తున్నాను చూడండి. ఇలా ఇలా ఇలాగా విడ విడగొట్టేసి వేస్తే సరిపోతుంది అనమాట. అందులో పట్టే మటుకి అలా వేసేసుకోవడం. అయిపోయింది, తీసేస్తున్నాను. ముందుగా తీసుకున్న రెండు కరివేపాకు రెబ్బలు ఉన్నాయి కదా, అవి ఒకసారి వేయించేస్తాను. ఇది కూడా ఇందులో వేస్తాను. నూనె చూస్తున్నారు ఎలా వస్తుందో అందులోంచి. అందుకోసం ఖచ్చితంగా ఇలాగా చిల్లులు గరిటలో వేయాలి. ఇది వేడి వేడి టీతో సర్వ్ చేస్తే చాలా అద్భుతంగా ఆస్వాదిస్తారనమాట. అది పకోడీ. కరివేపాకు హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎంతో రుచికరమైన క్రిస్పీగా ఉండే ఈ పకోడీ ఇలా తయారు చేస్తాను నేను. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి టీతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి పకోడీ వేయడం. ఈ విధంగా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.